నమస్తే, welcome to three T T V news.
Mahabubnagar జిల్లా కేంద్రంలో మధ్యాహ్నం పూట పిల్లలను ప్రైవేట్ స్కూల్ నుంచి ఇంటికి తరలించే వైనం ఇది. ఒక ట్రక్కులో గొర్రెలను తీసుకుపోయే మాదిరిగా ఆటోలలో కెపాసిటీకి మించి స్కూల్ పిల్లలను ఎక్కించుకుని ఇంటి వద్ద దింపుతున్నారు. ఒక బైక్ పైన ముగ్గురు సవారీ చేస్తే ఫోటోలు కొట్టి ఫైన్ వేసే పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ఆటోలను ఎందుకు చూస్తలేరు? ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళపై ప్రేమ చూపిస్తున్నది? ఒకవేళ ఈ ఆటో టర్నింగ్లో గాని ఎక్కడైనా కింద పడితే ఎంతో మంది పిల్లలు ప్రమాదానికి గురయ్యే ప్రమాదం ఉంది. తల్లిదండ్రులు ఈ ఆటోలపై మీ పిల్లలను ఎక్కించే ముందు ఒకసారి మీరు కూడా ఆలోచించండి. పైసలకు కక్కుర్తి పడితే పిల్లలకు పెను ప్రమాదం జరగచ్చు. ప్రమాదకర రీతిలో విద్యార్థులను ఆటోలో తీసుకెళ్తున్న విద్యాశాఖ గాని, పోలీసు వారు గాని, ఆర్డీఓ గాని ఆటో డ్రైవర్లను ఎందుకు హెచ్చరించడం లేదనేది ప్రశ్న.